హాయ్ అండి, ఇవాళనైతే పన్నీర్ బిర్యానీ చేద్దామనేసి పన్నీర్ అయితే తీసుకున్నా. ఇది వచ్చేసి ఫ్రోజన్ ఉంది. ఫస్ట్ ముందు దాన్ని వాటర్లో కొద్దిసేపు నానబెట్టుకోవాలి, ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసేసుకొని అందులో నేను బిర్యానీ మసాలా బిర్యానీ మసాలాలు అయితే ఉంటాయి కదండి, బగారాకు, చెక్క, బగారా పువ్వు అవన్నీ వేసేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని ఫస్ట్ నానబెట్టుకున్నటువంటి పన్నీర్ని అయితే ఆయిల్లో మొత్తము గోల్డెన్ ఫ్రై అంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే అయిపోయింది. వాటర్ వాటర్లో నేను బాస్మతి రైస్ ముందుగా తీసుకున్నా కదా, దాన్ని అయితే వేసేసుకున్నా. తర్వాత ఒక ప్యాన్లో ఆనియన్స్ మంచిగా సన్నగా తరుపుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు పన్నీర్ అయితే ఫ్రై అయిపోయింది. సో ఇందులో మనము ఉప్పు, కారము, పసుపు, మసాలా, పెరుగు, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా, నూనె, కాజులు, పెరుగు, నేను పచ్చిది పుదీనా అండ్ కారం పేస్ట్ అయితే పచ్చికారం అయితే వేసుకున్నాను అనమాట. సో మొత్తం మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసేసుకోవాలి. ఈలోపు ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, వాటిని తీసుకొని పక్కన పెట్టేసుకొని మిగిలిన వాటిలో మసాలా దినుసులు వేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న టమాటా అయితే యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసేసుకొని మ్యారినేట్ చేసుకున్నటువంటి పన్నీర్ని ఇందులో వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని మొత్తం కుక్ అయ్యేలా వేసుకోవాలి. ఒక నైంటీ పర్సెంట్ ఆల్రెడీ పన్నీర్ మనం వేయించుకున్నాం కాబట్టి బాగా ఏం పట్టది. అది మనం వేసుకున్న ఆ పేస్ట్ అంతా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. సో ఈ విధంగా అయిన తర్వాత మనము నైంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని ఇందులో వేసేసుకొని మంచిగా సమానంగా అనేసుకున్న తర్వాత కొన్ని పసుపు, పాలు, వాటర్ అయితే వేసి తర్వాత కాజులు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకొని గార్నిష్ చేసేసుకొని సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచుకున్నామంటే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సో మనము నాన్ వెజ్ తిననప్పుడు ఇట్లా పన్నీర్ బిర్యానీ వెజిటేబుల్ వేసుకుంటే పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు.
సో.
మీకు నచ్చిందా అండి నేను చేసిన పన్నీర్ బిర్యానీ? వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.